నెక్స్ట్ తులారాశి, లిబ్రా అంటారు ఇంగ్లీష్లో. చిత్తా మూడు నాలుగు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు, విశాఖ ఒకటి రెండు మూడు, ఆదాయం ఐదు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం మూడు. ఈ సంవత్సరం కనుక తీసుకున్నట్లయితే తులారాశి వారికి గురు బలం అనేటువంటిది చాలా చాలా అంశాల్లో మీకు విపరీతంగా తోడుపాటును అందిస్తుంది. ఆరవ స్థానములో శని ఉన్నా, అంటే షష్టమ స్థానంలో శని ఉన్నా గురుబలం వల్ల సమస్యల నుండి బయటపడతారు. సో ఒకే ఒక్క మీకు చాలా ముఖ్యమైనటువంటి అండర్లైన్ చేసి చెప్పేటువంటిది ఏమిటంటే, ఈ సంవత్సరము మీ జీవితంలో పెను సంచలనం అనేటువంటిది ఉండబోతా ఉంది మీ కుటుంబంలో. ఒకవేళ రెండు వేల ఇరవై ఐదులో మీ కుటుంబంలో ఎలాంటి సంచలనం జరగకపోతే ఈ సంవత్సరం మీ కుటుంబంలో సంచలనం ఉండబోతా ఉంది. న్యాయపరంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ ఏదో ఒక సంచలనం జరిగి పేపర్కి ఎక్కడం, మీడియాకి ఎక్కడం అనేటువంటిది ఈ సంవత్సరం గమనించాల్సి ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అది ఒక్కటి మినహా మీకు తిరుగులేదు. ఆదాయం పెరుగుతుంది, ఆదాయం కంటే ఖర్చు ఎక్కువగా ఉంటుంది. సో కుటుంబంలో మంచి వాతావరణం ఉంటుంది. శుభకార్యాలు నిర్వహిస్తారు, కొత్త కొత్త కార్లు కొంటారు, అలాగే భూములు, ఇళ్ళు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. సో విదేశీ యానానికి అనుకూలంగా ఉంటుంది, వీసాలు వస్తాయి, ఉద్యోగస్తులకు బదిలీలు, ప్రమోషన్లు ఉంటాయి, వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది, పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. అలాగే మీకు ఏ రంగం తీసుకున్నా వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండో పంట దిగుబడి రాబడి పెరుగుతుంది. సో విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది, స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. లవర్స్ మధ్యన ఎడబాటు ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. భార్యాభర్తల మధ్యన గొడవలు ఉండే అవకాశం ఉంది. కోపాన్ని లేదా ఈగోను కంట్రోల్ చేసుకోండి. చాలా వరకు తులారాశి వారు సమస్యల నుండి బయటపడడానికి ముఖ్యమైనటువంటి రెమెడీ తీసుకుంటే తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైనటువంటి శని పూజ నిర్వహించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు. అలాగే సప్త శనివార నియమాన్ని పాటించండి. ప్రతి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పూజించేటువంటి వ్రతము సప్త శనివార వ్రతము. మార్కెట్లో పుస్తకం దొరుకుతుంది, తీసుకొచ్చుకోండి. ఏడు శనివారాలు నియమాన్ని పాటిస్తూ పూజలు నిర్వహించండి. ఖచ్చితంగా సమస్యల నుండి గట్టెక్కుతారు.